వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ఇద్దరు సీనియర్లు అధినేత జగన్కు అత్యంత సన్నిహితులు. ఆ ఇద్దరు నేతల మధ్య మొదలైన కోల్డ్ వార్ ఇప్పుడు హిమాలయాలంత ఎత్తుకెదిగిపోయింది. ఎన్నికల ముందు ఎంపీ సీటు విషయంలో అయితే ఇప్పుడేమో జిల్లా అధ్యక్ష పదవి విషయంలో కత్తులు నూరుకుంటున్నారట. మరి ఈ పదవుల పందేరంలో గెలిచేదెవరు? అధినేత ఆశీస్సులు ఎవరికున్నాయి? తెర వెనక ఆట నడిపిస్తోందెవరు? అసలు ఇంతకీ ఈ స్టోరీ ఏ నియోజకవర్గానికి సంబంధించింది?
వైసీపీలో పవర్ సెంటర్ కోసం ఫైట్ మొదలైంది. ఎన్నికల ముందు ఎంపీ సీటు కోసం, ఎమ్మెల్యే సీటు కోసం ఫైట్ నడిస్తే ఇప్పుడు పార్టీ పదవుల కోసం పందెం మొదలైంది. జిల్లా అధ్యక్ష పదవి కోసం ఆ ఇద్దరు నేతల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఆ ఇద్దరు నేతలే బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ప్రకాశం జిల్లాలో ఇద్దరు సీనియర్ నేతల మధ్య నడుస్తున్న ప్రచ్ఛన్న యుద్ధం వైసీపీ అధినేతకు సైతం ఓ పరీక్షలా మారిందట. గత ఎన్నికలకు ముందు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు పార్లమెంట్ స్థానంలో నిలబెట్టారు వైసీపీ అధినేత జగన్. అయితే ఎన్నికలకు ముందు వరకు ఎలా ఉన్నా ఎన్నికల్లో మాత్రం చెవిరెడ్డి ఓడిపోయారు. దీంతో కథ ఎదురు తిరిగింది. ఎన్నికల తర్వాత చెవిరెడ్డి తన స్థానానికి వెళ్లిపోతారని ప్రకాశం జిల్లా నాయకులు భావించారు. ముఖ్యంగా మాజీ మంత్రి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓడిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అలానే అనుకున్నారు. ఎందుకంటే ఎన్నికలకు ముందు బాలినేని పెత్తనం పోయి చెవిరెడ్డి పెత్తనం తెరమీదకొచ్చింది. అప్పట్లోనే బాలినేని ఈ విధానాన్ని తప్పుబట్టారు. చెవిరెడ్డికి టికెట్ ఇవ్వొద్దని కూడా పెద్ద ఎత్తున గళమెత్తారు. అయినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా చెవిరెడ్డికి అవకాశం కల్పించారు. కానీ ఎన్నికల్లో చెవిరెడ్డి ఓడిపోయారు. దీంతో ఇక చెవిరెడ్డి వెళ్లిపోతారని బాలినేని శ్రీనివాసరెడ్డి భావించారు. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. ఎన్నికలు ముగిసి నెల రోజులు దాటినా చెవిరెడ్డి పెత్తనం మాత్రం ఎక్కడా తగ్గటం లేదు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చెవిరెడ్డి చక్రం తిప్పుతుండటం బాలినేని వర్గానికి ఇబ్బందిగా మారింది. ఇదే తాజాగా బాలినేని ఆగ్రహం వ్యక్తం చేయటానికి కారణమని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. వాస్తవానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాపై పట్టు కోసం ఒకవైపు మాజీ మంత్రి సురేష్, మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య అంతర్గత కుమ్ములాట నడుస్తోంది. ఈ మధ్యలో చెవిరెడ్డి జోక్యం చేసుకోవటం, అలాగే పూర్తిగా చెవిరెడ్డి ఆధిపత్యంలోనే ప్రకాశం జిల్లా ఉండటంతో బాలినేనికి ఎటూ పాలుపోని పరిస్థితి ఏర్పడిందని వాపోతున్నారు బాలినేని వర్గీయులు. అందుకే తాజాగా బాలినేని తనకు వైసీపీలో అనేక అవమానాలు జరిగాయని, అనేక అవహేళనలు తట్టుకున్నానని చెప్పుకొచ్చారు. అయితే ఆ అవమానాలైనా అవహేళనలైనా చెవిరెడ్డి రూపంలోనే వచ్చాయన్న విషయం ప్రకాశం జిల్లాలో బహిరంగ రహస్యమే అంటున్నారు పార్టీ కార్యకర్తలు. అయితే అందులో మరో బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. వైవి సుబ్బారెడ్డి నేరుగా బాలినేనిని ఎదుర్కోలేక చెవిరెడ్డిని ఇక్కడికి తీసుకొచ్చారనే ఒక టాక్ నడుస్తోంది. పైగా ఎన్నికలు ముగిసిన తర్వాత చెవిరెడ్డి వెళ్లిపోతాను అని చెప్పినా వైవి సుబ్బారెడ్డి మాత్రం బలవంతంగా ఆయన్ని ఇక్కడే ఉంచారని కూడా వైసీపీ నాయకుల్లో చర్చ నడుస్తోంది.
అదలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న కమిటీలన్నింటినీ రద్దు చేసి కొత్త కమిటీలు వేసేందుకు వైసీపీ కసరత్తు చేస్తోంది. అయితే ప్రకాశం జిల్లాకు చెవిరెడ్డిని పార్టీ అధ్యక్షుడిగా పెట్టే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో బాలినేని భగ్గుమంటున్నారు. ఆయన అనుచరులు కూడా ఎక్కడ్నుంచో వచ్చిన వారు ఇక్కడ ఎలా పెత్తనం చెలాయిస్తారని పార్టీ పెద్దల్ని గట్టిగా నిలదీస్తున్నారు. బాలినేని మాత్రం తన అనుచరులకే జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని పార్టీ పెద్దలు అందరి దగ్గర రికమెండ్ చేస్తున్నారు. మరి ఈ ఇద్దరి సన్నిహితుల మధ్య జరుగుతున్న ఫైట్లో జగన్ జోక్యం చేసుకుంటారా? వర్గ రాజకీయాలకు, ఆధిపత్య రాజకీయాలకు తెరదించుతారా? ఆఖరిగా జగన్ ఎవరి కొమ్ము కాస్తారు? వేచి చూడాల్సిందే.